గత కొంతకాలంగా బంగ్లాదేశ్ భారత్పై తీవ్రమైనటువంటి పదజాలంతో విరుచుకుపడుతుంది. అలాగే మన దౌత్య కార్యాలయం ముందు కూడా నిరసనలు చేపట్టింది. దీంతో అక్కడ భద్రతా కారణాల దృష్ట్యా వీసా కేంద్రాన్ని అయితే భారత్ మూసేసింది. ఇదే విధానం కొనసాగితే భవిష్యత్తులో బంగ్లాదేశీయులు సక్రమంగా కూడా రాలేరు అని ఒక ప్రకటన విడుదల చేసింది. అంటే హెచ్చరికలు జారీ చేసింది భారత్. మామూలుగానే ఇప్పుడు ఆ రోహింగ్యాలతో చస్తున్నాం మనం. ఒక ఏడు ఎనిమిది కోట్ల మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరితో చస్తుంది కాకుండా మళ్ళీ సక్రమంగా కూడా, అంటే పత్రాలన్నీ బాగా ఉన్నటువంటి వారు కూడా ఇక్కడ బ్రతుకు తెరువు కోసం వస్తున్నారు. అది రెండు దేశాల మధ్య ఉన్నటువంటి దౌత్యపరమైనటువంటి విధానం కాబట్టి అంతర్జాతీయ చట్టాలు, పైగా పక్క పక్కన ఉన్నటువంటి దేశాల్లో ఉన్నటువంటి దౌత్య సంబంధాల పరంగా మనమైతే వీసాలు జారీ చేస్తున్నాం. ఈ వీసాలు జారీ చేసింది వచ్చింది చాలా తక్కువ. కానీ వీళ్ళు అక్రమంగా చొరబడిపోయారు ఇప్పటికే. వీళ్ళందరినీ ఇప్పుడు పట్టుకోవడానికి భారత ప్రభుత్వం అయితే ఎస్ఐఆర్ నిర్వహిస్తుంది. ఎస్ఐఆర్ నిర్వహించిన తర్వాత ఎవడెవడు అంటే ఓట్లు తీయడం మాత్రమే కాదు, ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ పనిపట్టే ఇదైతే వస్తుంది. అంటే ఈసీ మొత్తం ఆ లిస్ట్ అంతా తీస్తుంది కదా, ఆ లిస్ట్ అంతా కూడా కేంద్రానికి ఇస్తుంది. త్వరలో గట్టిగానే బంగ్లాదేశ్కి అయితే షాక్ తగలబోతుంది. వాళ్ళ ఎన్నికలు అయిపోయిన తర్వాత మన ఎన్నికలు రావడానికి ముందు రెండు వేల ఇరవై ఏడులో బంగ్లాదేశ్కి ఎలాంటి జలక్ వస్తుందో చూడండి. ఎందుకంటే ఇక్కడ ఎస్ఐఆర్ నిర్వహించినటువంటి ఆ లిస్టులో ఉన్నటువంటి రోహింగ్యాలందరినీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు పంపించేయడానికి, ముఖ్యంగా భారత్ సరిహద్దు దాటి బంగ్లాదేశ్లో వాళ్ళని పడేస్తే మనకి సగం నాశనం వదిలేస్తుంది. దానికి మొట్టమొదటిగా అస్సాము, పశ్చిమ బెంగాల్, మణిపూర్లో ఉన్నటువంటి వారినే మొట్టమొదటిగా పంపించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో ఇప్పుడు భారతదేశం అంటే ఏంటో బంగ్లాదేశ్కి అర్థమవుతుంది. ఒక కోటి మందిని తీసుకెళ్లి అక్కడ పడిస్తే చాలు. కానీ మన దేశం ఏం చేస్తుందంటే ఈ రెండు మూడు సంవత్సరాల్లో విడతల వారీగా కొంత కొంత కొంతమందిని అలా పంపించే ఏర్పాట్లు అయితే చేయబోతుంది. అందులో ఎటువంటి సందేహము లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది లోపే రోహింగ్యాలని ఇంచుమించు ఒక రెండు కోట్ల నుంచి మూడు కోట్ల మందిని అటు పంపించే ఏర్పాట్లు అయితే తీవ్రంగా జరుగుతున్నాయి.